ప్రభుత్వ గురుకుల పాఠశాలలో సంక్షేమ వసతి గృహాలలో నూతన మెనూ ప్రకారం విద్యార్థులకు పౌష్టికాహారం అందేలా భోజనాలు తయారు చేయాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. గురువారం జోగిపేటలోని మైనార్టీ గురుకుల పాఠశాలను కలెక్టర్ తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా రుచిగా, క్వాలిటీగా ఉండాలని జిల్లా కలెక్టర్ అన్నారు. గురువారం జోగిపేటలోని మైనార్టీ గురుకుల బాలికల పాఠశాలను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేసి, విద్యార్థినీలతో కలిసి భోజనం చేసి, నాణ్యత పట్ల కలెక్టర్ సంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఈ రోజు మాదిరిగానే ప్రతిరోజు విద్యార్థులకు భోజనం ఈ సందర్భంగా పాఠశాల పరిసరాలతో పాటు వంట గదిని, వంటకు ఉపయోగించుకునే సామాగ్రిని, పప్పు దినుసులు, బియ్యం, వంట నూనేలను కలెక్టర్ పరిశీలించారు. పాఠశాలలోని విద్యార్థుల సంఖ్య వివరాలను ప్రిన్సిపాల్ను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులతో కలెక్టర్ మాట్లాడి పాఠశాలలోని వసతులు, విద్యాబోధన విషయాలను, భోజనం నాణ్యత, ఇతర సమస్యలపై ఆరా తీశారు. ప్రభుత్వం గురుకుల పాఠశాలలో విద్యార్థిని, విద్యార్థులకు అందిస్తున్న భోజనం విషయంలో ఏమాత్రం క్వాలిటీ తగ్గించినా ఊరుకునేది లేదని సిబ్బందిని హెచ్చరించారు.
ఇది అంటే ఇట్లా మేడం, అంతా మనకు మైనార్టీస్ కాబట్టి ఆయననే సప్లై చేస్తారు హైదరాబాద్ నుంచి.
అంటే ఎన్ని రోజులకు ఒకసారి సప్లై చేస్తారు?
మంత్లీ మంత్లీ మేడం. ఎవ్రీ మంత్ ఎండింగ్లో మనం తెప్పించుకుంటాం మేడం. ఫస్ట్ వరకు ఫోర్ అనేసి మీకు ఫ్రూట్స్ వచ్చేసి మల్లేష్ గౌడ్, ఆయననే చికెన్, ఎగ్స్. సతీష్ గౌడ్ వచ్చేసి వెజిటేబుల్స్.
ఇండియా నుంచి తెస్తున్నా.
అవును, స్టోర్ అయినా.
ఇదేనా అల్లం పేస్ట్ ఎక్కడి నుంచి తెస్తున్నారు?
అల్లం పేస్ట్
ఇక్కడే చేస్తున్నారు. అది యూస్ చేస్తాను మేడం. గీ చూపియండి.
జీ.
పెట్టిన
ఈరోజు వస్తుంది.
చెప్పేవన్నీ అర్థమవుతున్నాయి.